దేవుడి దయతో మరో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది దాదాపుగా నాలుగు వందల టవర్లు ఇంతకు ముందు జూన్ మాసంలో వంద టవర్లు ఇదే మాదిరిగానే ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఈరోజు మరో నాలుగు వందల టవర్లు ఈరోజు మరీ ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యం జిల్లా ఇటువంటి గిరిజన గ్రామాలకు ఎక్కడైతే కనెక్టివిటీ పూర్తిగా లేని పరిస్థితి ఎక్కడైతే ఉందో ఎటువంటి గ్రామాలు ఎక్కడైతే ఫోన్లలో మాట్లాడాలి అంటే కూడా పరిస్థితులు అనుకూలించని వాతావరణం అనుకూలించని పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా తీసుకొని వెళ్ళాలి ట్రాన్స్పరెంట్గా ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఇంట్లో కూడా అందాలి అని తపన తాపత్రయంతో అడుగులు వేగంగా కూడా వేస్తూ ఉన్నాం ఇందులో భాగంగా ఈరోజు నాలుగు వందల టవర్లు అంటే దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలతో దగ్గర దగ్గర ఇన్వెస్ట్మెంట్తో పెట్టుబడి పెడుతూ ఈరోజు ఈ నాలుగు వందల టవర్లతో దాదాపుగా రెండు లక్షల మంది జనాభాకు నలభై రెండు వేల ఇంతకు ముందు నలభై రెండు వేల జనాభా ఇప్పుడు చేస్తూ ఉన్న ఈ నాలుగు వందల టవర్లతో మరో రెండు లక్షల మంది జనాభాకు ఈ టవర్లు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది ఇప్పుడు చేస్తూ ఉన్న గ్రామాలు దాదాపుగా మరో తొమ్మిది వందల నలభై నాలుగు గ్రామాల హ్యాబిటేషన్స్ దీని ద్వారా కనెక్ట్ కూడా అవుతూ ఉన్నాయి పోవాల్సిన మార్గం ఇంకా ఎక్కువ ఉంది దూరంగా ఉంది దాదాపుగా ఇంకా మనం చేయాల్సిందే ఇంకా మరో రెండు వేల నాలుగు వందల టవర్లను కూడా రాబోయే నెలల్లో వేగంగా తీసుకొని వచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది ఇప్పుడు దాదాపుగా రెండు వేల దగ్గర దగ్గర రెండు వేల తొమ్మిది వందల టవర్లు పెట్టాలనే ఆలోచనతో దాదాపుగా ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది గ్రామాలు హ్యాబిటేషన్స్ ఏదైతే చిన్న చిన్న గ్రామాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఈ కనెక్టివిటీ లేని గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఆ కా గ్రామాలన్నింటినీ కూడా కనెక్టివిటీలోకి తీసుకొచ్చే ఒక బృహత్తర ప్రణాళికలో దాదాపుగా మూడు వేల నూట పంతొమ్మిది కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమానికి కార్యాచరణ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో సఫలీకృతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడము కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించడము కేంద్ర ప్రభుత్వం కూడా దీంట్లో భాగస్వాములు చేస్తూ అడుగులు వేగంగా కూడా వేయగలిగాం దీనికి సంబంధించి ఇప్పటికే భూములన్నీ కూడా ఏదైతే ల్యాండ్ ఏదైతే కేటాయించాల్సి ఉందో టవర్లకు సంబంధించి అన్ని రకాలుగా ఆ ల్యాండ్స్ ఆ ల్యాండ్ను మొత్తము ఆ భూములన్నీ కూడా ఈ రెండు వేల తొమ్మిది వందల దగ్గర దగ్గర లొకేషన్స్లో ల్యాండ్ ఇచ్చేయడం జరిగింది రైట్ ఆఫ్ వే కూడా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వాళ్లకు ఆ అనుమతులు ఇవ్వడమే కాకుండా ఆ పరిస్థితులు కూడా క్రియేట్ చేయడం జరిగింది కరెంట్ కనెక్షన్ కూడా వీళ్లకు ఆ టవర్లు ఎస్టాబ్లిష్ చేయడానికి వాటిని కూడా ఇవ్వడం కూడా జరిగింది సో రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి చేయాల్సినటివన్నీ కూడా వేగంగా చేయాల్సిన స్పీడ్ కన్నా ఇంకా ఇంకా రెట్టించిన స్పీడ్లో చేయడం జరిగింది టవర్ల కన్స్ట్రక్షన్ కార్యక్రమం కూడా ఇప్పటికే మొదలైంది ఈ రెండు వేల ఎనిమిది వందల రెండు వేల దగ్గర దగ్గర రెండు వేల తొమ్మిది వందల టవర్లు కన్స్ట్రక్షన్ ఏదైతే చేయాలి అని చెప్పి కార్యాచరణతో ఏదైతే అడుగులు ముందుకు వేస్తా ఉన్నామో ఈ మూడు వేల నూట పంతొమ్మిది కోట్ల రూపాయలకు పెట్టుబడితో అందులో ఇప్పటికే దాదాపుగా ఈ దఫా నాలుగు వందలు దీని ముందు దఫా వంద వంద టవర్లు ఐదు వందల టవర్లు ఇప్పటికే ఈ రోజుతో ఇనాగ్రేట్ చేయడం జరుగుతూ ఉంది ఇంకా మిగిలిన రెండు వేల మూడు వందల టవర్లకు సంబంధించి కూడా అడుగులు వేగంగా పడతా ఉన్నాయి దేవుడు ఆశీర్వదిస్తే ఇదే మాదిరిగానే ప్రతి మూడు నెలలకు ఒకసారి నాలుగైదు వందల టవర్లను అందుబాటులోకి తీసుకొని వస్తూ అన్నీ కూడా మొత్తం కూడా మరో సంవత్సర కాలంలో పూర్తిగా అన్ని చోట్ల కూడా ఈ టవర్ల ఏర్పాటు కార్యక్రమం కూడా దేవుడి దయతో పూర్తి చేస్తాము అని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నాను ఈ సందర్భంగా ఈ టవర్లు ఎందుకు అవసరము ఎంత ఇంపార్టెంట్ అని అంటే అనంటే ఇక్కడ టవర్లు రావడం వల్ల గ్రామీణ ప్రాంతంలో ఎక్కడైతే కనెక్టివిటీ లేకుండా ఉన్న పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా సమాజంతో కనెక్ట్ చేయడం ఒక ఆస్పెక్ట్ అవుతుంది టీవీ పనిచేయడం మొదలు పెడుతుంది ఫోన్లు పనిచేయడం మొదలు పెడతాయి పథకాలన్నీ మనం ఏదైతే ఇస్తూ ఉన్నామో ఆ పథకాలన్నిటికీ కూడా వెంటనే ఆన్లైన్లో వాటిని నమోదు కార్యక్రమం అనేది కూడా వేగవంతంగా జరుగుతుంది మనం బటన్ నొక్కిన వెంటనే వాళ్ళకు డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యే కార్యక్రమం కూడా అంతే వేగవంతంగా జరుగుతుంది దాన్ని చూసుకునే కార్యక్రమం కూడా వాళ్ళకు కూడా కనిపిస్తుంది ఇవన్నీ కూడా వేగవంతంగాను ఎఫెక్టివ్గాను గాను పారదర్శకంగాను ఇవన్నీ దాని కోసం ఈ కనెక్టివిటీ అనేది చాలా అవసరంగా భావించి ప్రభుత్వం అడుగులు వేగంగా వేస్తూ ఉంది గ్రామ సచివాలయాలు ఆర్బీకే వ్యవస్థలు విలేజ్ క్లినిక్ వ్యవస్థలు నాడు నేడుతో బాగుపడుతూ ఉన్న ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు ఇవన్నీ కూడా గ్రామాన్ని గ్రామ రూపురేఖలను మార్చే దిశగా అడుగులు పడతా ఉన్నాయి అందులో భాగంగానే ఈ కనెక్టివిటీ అన్నది కూడా ఆ అడుగుల్లో ఒక ఉపయోగకరమైన ఒక అంశం అవుతుంది అందుకోసమే ఈ పరుగులు అందుకోసమే ఈ అడుగులు వేగంగా కూడా వేస్తూ ఉన్నాం ఈరోజు జరిగే కార్యక్రమం వల్ల మంచి జరగాలని చెప్పి మనసారా కూడా ఆకాంక్షిస్తూ ఈ టవర్లు ఇనాగ్రేట్ చేసే కార్యక్రమానికి కాసేపటి కిందటినే శ్రీకారం చుట్టాం ఆల్ ది వెరీ బెస్ట్ విషెస్ అని చెప్పి అక్కడ ఉన్న గిరిజన ప్రాంతంలో ఉన్న నా ప్రతి అక్క చెల్లెమ్మకు నా ప్రతి అన్నతమ్ముడికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ మా